అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుత్తికొండ గ్రామం పిడుగురాళ్ల మండలంలో రేణుకా గారు, వారి హస్బెండ్ శాంతారావు గారు ఇద్దరు కలిసి చాలా చక్కగా వాళ్ళ అత్తగారు వాళ్ళ తల్లిగారు ఇద్దరు అందరూ ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా ఇక్కడ ఏటీఎం మోడల్ ఎంత బాగా వేశారో చూడండి. అన్ని బెడ్స్ నాలుగు అడుగులు బెడ్లు చేసుకున్నారు. ఈ బెడ్లలో ఇదేంటి, ఇది ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, మరి చిక్కుళ్ళు, ఆ, పాలకూర, చుక్కకూర,
అది పాలకూర అండి, ఇది పాలకూర.
తోటకూర.
తోటకూర, అన్ని కూరలు. ఇగో చూడండి, ఈ చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు, మరి అట్లాగే ముల్లంగి, ఆ, చుక్కకూర, వా తాజా తాజాగా ఉంది చూసారా. మరి ఇదేనండి మన ప్రకృతి వ్యవసాయంలో చెప్పే ఏటీఎం వాళ్ళు అంటే. ఏటీఎం అంటే ఏదో కాదు, ఎనీ టైం మనీ అంటే నిరంతరం ఆదాయం ఇచ్చాం, ఆ ఆదాయం వచ్చే విధంగా పంటలు వేసుకోవటం అనమాట. మరి చూసారా ఎంత బాగున్నాయో, లైన్ లైన్లుగా కనపడుతున్నాయి మనకి. ఇది ముల్లంగి కానీ, బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ ఎంత చక్కగా వరుసలు వరుసలుగా కనపడుతున్నాయి. మరి మీరందరూ కూడా వెంటనే ఆలస్యం చేయొద్దు. మీ ఇంటి దగ్గర ఏ కొద్ది ప్లేస్ ఉన్నా ఒక ఇరవై సెంట్ల వరకు ఆనందంగా వేసుకోవచ్చండి. మీరు ఎకరాలో కూడా వేసుకోవచ్చు. ఇన్ని రకాల పంటలు వేసుకుంటే నిరంతరం రైతుకు ఆదాయము, ఆనందం, ఆరోగ్యం, ఆదాయం, ఆహ్లాదం. కాబట్టి రైతులందరూ కూడా ఈ విధానంలో శాంతారావు గారు, అలాగే రేణుక, వారి అత్తగారు, వారి అమ్మగారు ఇద్దరు ఎంత ఆనందంగా చూసారా, ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి చేసుకుంటున్నారు. మరి అందరూ ఈ విధంగా చేసుకోవాలని తెలియజేస్తాం. Thank you.